హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు మనం ఆదిలాబాద్ నుంచి జైనాథ్ అనే ఊరిలో లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. ఇది ఆదిలాబాద్ నుంచి జైనాథ్కు 21 కిలోమీటర్స్ ఉందండి. ఆదిలాబాద్ నుంచి ఎక్కడికి వెళ్తున్నాం కదండి, అక్కడ చుట్టూ ఆంజనేయ స్వామి వెళ్ళే దారిలో వచ్చాయండి. ఇక్కడ చూడడానికి చాలా బాగున్నాయి, చాలా మంచిగా అనిపించింది, అందుకే షూట్ చేశాను. ఇంకా వచ్చే దారిలో వాటర్ స్ప్రింకిల్ పొలంలో వాటర్ స్ప్రింకిల్ అవుతున్నాయండి. ఇలా ఎంత చక్కగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో, అందుకే వీడియో ఇది తీశానండి. చాలా బాగున్నాయి చూడడానికి మాత్రం.
ఇప్పుడు మనం జైనథ్ ఊర్లోకి ఎంటర్ అయ్యామండి. ఇది ఆర్చ్ అండి. స్వామివారికి లోపలికి, లక్ష్మీనారాయణ స్వామి లోపలికి వెళ్ళటానికి ముందు మనకు రోడ్డు దగ్గర కనిపించేటటువంటి ఆర్చ్ అండి ఇది. ఇక్కడ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తే టెంపుల్ నుంచి ఆర్చ్ నుంచి వెళ్ళే దారి అంతా ఇలా ఉందండి. ఇది చూసారండి, కనిపిస్తుంది మనకు జైనథ్ ఆలయం, లక్ష్మీనారాయణ స్వామి ఆలయం కనిపిస్తుంది కదండి, ఇదేనండి. మనం ఇప్పుడు దగ్గరికి వెళ్తున్నాము. తెలంగాణలో జిల్లాలో అతి ప్రాచీనమైన ఆలయం జైనథ్ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం అండి ఇది. దీనికి దాదాపు 800 ఏళ్ల చరిత్ర ఆలయానికి ఉందండి. ఈ ఆలయం మనకు పల్లవుల రాజుల గొప్పతనాన్ని చాటి చెప్తుందండి. చూసారా, ఇక్కడ వినాయకుడు అంటే టెంపుల్కి ముందు ఫస్ట్ మొదట్లోనే వినాయకుడు ఉన్నారు. వినాయకుని స్వామి ఎదుట పెద్దగా గజస్తంభం ఉందండి. చూడండి ఎంత పెద్దగా ఉందో. తర్వాత ఇక్కడ మనకు పల్లవులు నిర్మించిన ఈ ఆధారాలు కూడా ఇక్కడే మనకి ఈ బోర్డు మీద మనకు కనిపిస్తాయండి. పూర్తిగా ఈ ఆలయాన్ని జైనథ్ సంప్రదాయం ప్రకారం నిర్మించడం జరిగిందండి. అందుకే ఈ ఆలయానికి జైనథ్ ఆలయంగా పేరు వచ్చింది అని కూడా ఇక్కడ మనకు శ్లోకాలు వాటి ద్వారా మనకు అర్థమవుతుందండి. ఇక్కడ గజస్తంభం దగ్గర చుట్టూ ఉన్న దేవుళ్ళండి. గజస్తంభానికి కూడా 4 స్తంభాలు చిన్న స్తంభాలుగా నిర్మించారండి. గుడిలోకి వెళ్ళటానికి మెట్ల మార్గం అంటే కొన్ని మెట్లు ఉంటాయి, ఒక 10-15 అట్లా ఉంటాయండి. ఇట్లా చుట్టూ టెంపుల్ చుట్టూ గోడలు. దాదాపు 500 సంవత్సరాల క్రితం దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన పల్లవుల కళా నైపుణ్యం ఈ ఆలయంలో మనకు కనిపిస్తుందండి. వాళ్ళప్పటి కాలం నాటి కళా నైపుణ్యం మనకు స్పష్టంగా కనిపిస్తుందండి. ఈ ఆధారాలు కూడా మనకు అక్కడ అన్నీ పర్ఫెక్ట్గా రాసి ఉండడం జరిగిందండి అక్కడ.
ఈ ఆలయం దాదాపుగా క్రీస్తు శకము 4, 5, 4, 9 శతాబ్దాల కాలం నాటి ఆలయం అండి ఇది. దీన్ని పల్లవులు నిర్మించిన ఆలయం అండి ఇది. నిర్మించిన ఆధారాలు కూడా మనకు అక్కడ స్పష్టంగా కనిపిస్తాయండి మనకు. 200 శ్లోకాలను బట్టి ఇది క్రీస్తు శకం 4 నుంచి 9వ శతాబ్దం నాటి ఆలయంగా మనకు అర్థమవుతుందండి. అక్కడ శ్లోకాలను చూస్తే మాత్రం మనకు. చూసారండి గోడలు ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఇది నల్లరాతితో నిర్మించినటువంటి ఆలయం అంటండి ఇది. ఈ ఆలయానికి మరో విశిష్టత కూడా ఉందండి. స్వామి మాఘమాసాలలో పాదాలను తాకే సూర్యకిరణాలండి ఇక్కడ.
కార్తీక
దసరా తర్వాత వచ్చే ఆశ్వీజ మాసంలో పౌర్ణమి అప్పుడు 7 రోజుల పాటు 15 నిమిషాలు అండి ఇక్కడ సూర్యకిరణాలు, లేలేత సూర్యకిరణాలు స్వామివారి పాదాలను తాకి, పాదాల నుంచి మూల విరాట్ ఉంది కదండి విగ్రహం, ఆ విగ్రహాన్ని పాదాలను తాకి పాదాల నుంచి పైన తల వరకు కిరీటం వరకు తాకుతాయండి. తాకిన తర్వాత మళ్ళీ పాదాల దగ్గరికి వచ్చి అక్కడ సూర్యకిరణాలు మాయమైపోతాయటండి. సూర్యకిరణాలు స్వామి మీద పడుతున్నప్పుడు కూడా స్వామివారి విగ్రహం బంగారు వర్ణంలోకి మారి అక్కడంతా ఒక వెలుగులాగా ఉంటుందంటండి. అది కూడా కేవలం మనకు 15 నిమిషాలు మాత్రం ఈ దర్శనము మనం భక్తులు చూడొచ్చంట. ఇదేనండి స్వామివారి విగ్రహం, మూల విరాట్ విగ్రహము. ఇంతసేపు చెప్పాను కదండి స్వామివారిని తాకితేనే అక్కడ ఆ విగ్రహానికి ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారండి. చుట్టూ ఇక్కడ దేవతలు కూడా ఉన్నారు. చిన్న ప్రతి ఏటా ఈ అద్భుత దృశ్యాన్ని మనం చూడొచ్చటండి. అది కూడా కార్తీక మాఘమాసాల్లో పాదాలను తాకి ఈ సూర్యకిరణాలు 15 నిమిషాల పాటు జరుగుతుందండి, అద్భుతం జరుగుతుందటండి. ఇందాక చెప్పాను కదండి లిఖించారని. ఇక్కడ ఈ 20 శ్లోకాలను బట్టి మనం ఇది చెప్పచ్చు పల్లవుల కాలం నాటి ఆలయం అని. ఇక్కడ పౌర్ణమి నాడు ఇంకా దసరా రథాలు కూడా జరుగుతాయి, సామూహిక రథాలు కూడా జరుగుతాయటండి.
మాసంలో ఇక్కడ
ఇక్కడ విగ్రహం ఈయన పద్మనాభ స్వామి విగ్రహం అండి, ఎంత బాగుందో చూడ్డానికి మాత్రం అద్భుతం అండి. స్వామివారి లోపల విగ్రహం ఇంకా క్లియర్గా లేదు కానీ స్వామివారు చిన్న విగ్రహమైనా చాలా అద్భుతంగా చెక్కారండి. ఆలయాన్ని ప్రజలు కోరిన కోరికలను తీర్చే దేవాలయంగా లక్ష్మీనారాయణ స్వామి అని భక్తులు ఇక్కడ అందరి విశ్వాసమటండి. వారికి రథోత్సవము ఇంకా పాదాలను సూర్యకిరణాలు తాకేటప్పుడు ఇక్కడ ప్రజలు, అక్కడున్న జిల్లాలోని ప్రజలు, ఆ చుట్టుపక్క ఉన్న ప్రజలు మాత్రం మాంసాహారాలు అసలు ముట్టుకోరటండి. ఇక్కడ చిన్న ఫంక్షన్ హాల్ అటండి. చిన్నగా ఏమన్నా ఫంక్షన్లు జరిగితే అక్కడ ఇంకా స్వామివారికి పూజలు చేసినప్పుడు భోజనాల శాల అని కూడా అంటారండి. అక్కడ చిన్న చిన్న ఫంక్షన్లు కూడా జరుగుతాయంట. గుడి బయట ఇక్కడ శివాలయం లాగా చిన్నగా శివాలయం ఉందండి. శివాలయంకి ఎదుటగానే స్వామిని
ఈ విగ్రహం కూడా మనకు దర్శనం వస్తుందండి. Thank you for watching. Please subscribe to my channel. Like, share చేయడం మర్చిపోకండి.